M K T V ప్రేక్షక మహాశయులందరికీ కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఈ నవంబరు మాసమంతా కూడా అన్ని రాసుల వాళ్లకు ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉండబోతూ ఉన్నది, ఎలా ఉంది, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటిది తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఈ నవంబరు మాసమంతా కూడా ఒక్కసారి ఎవరెవరు వాళ్ళ వాళ్ళ వారి వారి జాతకం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతున్నది, ఎలా నడుచుకుంటే మేలు జరుగుతుంది, అభ్యున్నత పదములో ముందుకు వెళతారు అనేటువంటిది తెలుసుకుంటారు అనేటువంటి భావంతో తెలియజేస్తూ, మీనరాశి వారికి ఈ నవంబరు మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మేలు జరగబోతున్నది మీకు అనేటువంటిది చెప్పవచ్చును. ఏ విధముగా మేలు అనేటువంటిది చూసుకుంటే శాశ్వతమైనటువంటి మేలు మీకు జరుగుతుంది ఈ మాసములో అనేది కనపడుతూ ఉన్నది. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే మీనము, మేషము, వృషభము, మిథునము, కర్కాటకము అంటే పంచమ స్థానములో గురువు ఉండేటప్పటికీ ఎటువంటి యోగాలు ఇవ్వాలనో అద్భుతమైనటువంటి యోగాలు మీకు ఇస్తూ ఉన్నాడు భగవంతుడు అనేటువంటిది చెప్పవచ్చును. మీకు ఎప్పటి నుంచో పెండింగులో ఉండేటువంటి పనులు అతి సునాయాసముగా మీరు ఆలోచన ఎంత ఇబ్బందులు పడ్డారో అంత అంత అవలీలగా మీరు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఆకస్మికముగా ధనలాభము జరుగుతుంది. దూరమైనటువంటి వాళ్ళు దగ్గరవుతారు. మీరు కాదనుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ మీరు బాగుండాలి అనేటువంటి ఇదిలో ఉంటారు. శత్రువులు కూడా పరమమిత్రులుగా మారేటువంటి అవకాశము గోచరిస్తూ ఉన్నది. భగవంతుడి యొక్క అనుగ్రహము ఉంటే అమ్మా నన్ను ఒక కంట చూడు అని అడిగేటువంటి వాళ్లకు పూర్తి కళ్ళు తెరిచి అమ్మవారు మిమ్మల్ని చూడటానికి సిద్ధముగా ఉంది అనేటువంటిది చెప్పవచ్చును. ఈ రాశి వాళ్లకు తెలుస్తూ ఉన్నది. ధనపరంగాను లేదా కోర్టు పరమైనటువంటి విషయాలలో ఏదైనా ఉంటే అద్భుతముగా మీరు క్లీన్ చిట్గా బయటపడతారుగాక. ఎన్ని ఇబ్బందులలో ఉండినా ఆ ఇబ్బందులన్నీ కూడా పూర్తి చేసుకొని ఒక్కసారిగా ఉన్నతమైనటువంటి స్థితికి రావటం అనేది జరుగుతుంది గాక. అంతేకాకుండా మిమ్మల్ని పక్కన తిట్టుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ మీ ఎదురుగా మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తి మీరు కావాలి అనుకొని మీ సహచర్యంలో ఉండాలి అనుకొని మీ దగ్గరికి రావటం జరుగుతుంది. మీ సహాయ సహకారాలు అప్పుడు కూడా అందిస్తారు ఉన్నతమైనటువంటి దిశగా. బంగారు ఆభరణాలు కొనుక్కోవటము కానీ, లేదా పొలాలు కొనటము లాంటివి కానీ, లేదా గృహము కొనటము కానీ ఇలాంటివి చేస్తారు. ఇంట్లో మీ భార్య మీ యొక్క ఆయన ఆమె చేయూత మీకు ఉండేటువంటి దాని వలన చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అంతేకాకుండా బంధువుల యొక్క ఆదరణ అనేటువంటిది పెరుగుతుంది. శుభకార్యాలలో పాల్గొంటారు, శుభకార్యాలు చేస్తారు ముందుండి, తద్వారా ప్రశంసలు పొందుతారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఉత్తీర్ణత కలుగుతూ ఉన్నది. కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా సఫలీకృతులవుతారు, ఉద్యోగాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును. వ్యాపారాలు చేయాలనుకునేటువంటి వాళ్ళు యథావిధిగా నిస్సంకోచముగా ఏమాత్రం అనుమానము లేకుండా చేసుకోవచ్చునుగాక. తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది. మీరు మట్టిని పట్టుకుంటే బంగారు అవుతుంది, బంగారును పట్టుకుంటే అంత రెండింతలు పెరుగుతుంది. ఒక ఒక స్థలము కొన్నా అది రెండింతలు అవుతుంది. ఈ మాసంలో ఏది చేసినా మీరు అనుకోకుండా చేసినా అప్రయత్నముగా చేసినా అది ఫలితము పరిపూర్ణముగా ఉంటుంది గాక. పంచమ స్థానములో గురుడుండేటువంటి దాని వలన పంచమం శుభం, అన్ని శుభాలే ఉన్నాయి, మీకు ఏమాత్రము ఇబ్బంది లేదు. అయితే మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా ముఖ్యం. ఆ లగ్నాత్తు గనక చూసుకున్నారు అంటే మీకు మేలు జరుగుతుంది. మీకు నమ్మకమైనటువంటి వాళ్ళ దగ్గర చూపించుకోండి. ఏదైనా పరిహారాలుంటే చిన్న చిన్నవి చేసుకోండి. అభ్యున్నత పదములో మీ నడక ఉంటుంది. మీకు యోగవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా మీ అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే, ఇప్పుడు కార్తీక మాసము ఉంది కాబట్టి సకలైశ్వర్య ప్రదాత అయినటువంటి పరమేశ్వరుడికి, పార్వతీ పరమేశ్వరులకు మీరు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే పంచామృతాలు కొబ్బరి బోండముతోనూ పంచామృతాలతోనూ అభిషేకము అనేటువంటిది చెయ్యండి. తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.